గుడ్ మార్నింగ్ యద్దనపూడి బీనాదేవి గారు. పేస్ట్ అప్పెట్టి బోని కొట్టండి.
దీంతో నూట డెబ్బై మూడు సార్లు పిండాను.
సరే, వడ్డీ పుచ్చు కొడతా కదా. గుడ్ మార్నింగ్ ముత్యాల జయప్రద గారు. ఓ బకెట్ నీళ్లు అప్పేవండి.
కొట్టుకోవచ్చుగా.
మీరంతా నన్ను కొట్టుకొని ఇస్తేగా.
దీంతో రెండు వందల పదిహేడు బకెట్లు.
ఇదిగో వేసవిలో వడ్డీతో కొడతా.
వడ్డీతో కొట్టుకో, బకెట్తో పట్టుకో.
ఏంటి మాస్టర్ కొత్త?
అవును బాబు, మా అమ్మాయి ఇంటికి వచ్చాను.
ఆహా, టవల్ బాగుంది.
కొత్తది.
ఆ స్నానం చేసిస్తా. రుణదాతలకు రుణామములు. నమస్కారం అట్లు రామానాయుడు గారు.
అప్పారావు, ముందు నాకు ఇచ్చి పంపించు.
అబ్బా,
ఉండవయ్యా అప్పారావు, నాకు అర్జెంట్ పని, ముందు నాకు ఇచ్చి పంపించు.
మీరుండండి రాళ్ళపల్లి చంద్రమోహన్ గారు.
పొయ్యి మీద కూర మాడిపోతాను, ముందు నా చేతిలో పెట్టు.
ముందు నాకు.
ఎంతో సేపు అయింది నేను వచ్చి, నాకు ఇచ్చాయి.
ఆగండి, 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 ఆగండి. ఏమయ్యా లంక గంగాధర్, బోర్డు చూడలేదా? నిశ్శబ్దంగా ఉండవలెను, క్యూ పద్ధతి పాటించవలెను, చదవలే?
అవి రాసింది నేనేనండి.
నువ్వెందుకు వచ్చావు?
బోర్డులు రాశానుగా, డబ్బుల కోసం వచ్చాను సార్.